హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ డాటర్ మ్యారేజ్ జరిగింది. అంగరంగ వైభవంగా జరిగింది పెళ్ళి. అంటారు కదా పెద్దవాళ్ళు అనేవాళ్ళు, ఆకాశం అంత పందిరి వేసి, భూదేవంత ఆకేసి, వైకుంఠం నుంచి దేవతలందరినీ ఆహ్వానించి కళ్యాణం చేపిస్తాము అని చెప్పి అట్లా చెప్పేవాళ్ళు. ఆ విధంగా చేశారు వీళ్ళు. చాలా బాగా అసలు వైకుంఠమే తరలి వచ్చిందా అన్నట్లు సెట్టింగ్ చేశారు. చాలా బాగా, అంటే అసలు మాటల్లో వర్ణించడానికి కూడా రానంత ఇదిగా వేశారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అక్కడే కొలువున్నారా అన్నట్లు వచ్చి దేవతలంతా వచ్చి ఆశీర్వదించినట్లు, దేవతలందరినీ ఆహ్వానించినట్లు చాలా బాగా సెట్టింగ్ చేశారు. చాలా అంటే చాలా, అసలు అందులో అడుగు పెట్టంగానే ఒక టైప్ ఆఫ్ వైబ్రేషన్స్, అంత చక్కగా డెకరేట్ చేశారు, అంత చక్కగా పెళ్లి చేశారు. చాలా బాగా సెట్టింగ్ అయితే ఇట్లా దేవలోకం నుంచి దేవకన్య దిగినట్ల పెళ్లి కూతురు రావడం అంతా భలే అనిపించింది. చాలా బాగా మండపం స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి ఇలా డిజైన్ చేశారు. చాలా బాగా చేశారు. చాలా అంటే చాలా అంత బాగా దేవకన్యలాగా అలా చక్కగా అందరం పెళ్ళికి వెళ్ళాము. పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకు తాళి కట్టారు. తాళి కట్టేటప్పుడు పంతులు గారు ఏం కామెడీ చేశారంటే అంత కామెడీగా భలే భలే ఫన్నీగా వాళ్ళకు చెప్పడం, పెళ్ళి గురించి చెప్పడం, వివరించడం చాలా బాగా. ఆ అమ్మాయి దగ్గర మొక్కిస్తూ, అమ్మ బాగా మొక్కు, మళ్ళీ మళ్ళీ మీరు ఇప్పుడు అంతా ట్రెండ్ మారిపోయింది కదా, మళ్ళీ మొక్కడం తక్కువ, ఇప్పుడు బాగా మొక్కండి అని చెప్పి ఎగతాళి చేశాడు. పెద్దవాళ్ళంతా వచ్చి ఆశీర్వదించారు. అందరూ ఆశీర్వదిస్తూ ఉంటే కొంతమంది వెళ్ళి ఇంకా భోజనాలకు వెళ్ళారు. ఫుల్ స్టేజ్ అంతా ఫుల్ అయిపోతుందని కొందరు అట్లు డైవర్ట్ అయ్యారు. ఎంత చక్కగా ఉన్నారో పిల్లలందరూ, అంటే దేవతలంతా దిగి వచ్చి దీవించినట్లు జంటలు జంటలుగా అందరూ వెళ్ళి దీవించారు. చాలా బాగా అనిపించింది. మంచిగా అందరూ ఫోటో సెక్షన్ పెట్టుకొని ఫోటోలు దిగాము. తర్వాత భోజనాలకు వెళ్ళి భోంచేసాము. భోజనాలు అయితే దగ్గర దగ్గర హండ్రెడ్ అబోవ్ ఐటమ్స్తో పెట్టారు. చాలా అసలు అవి తిరిగి తిరిగి తినడానికే టైం సరిపో అంత టైం పట్టింది ఆ ఫుడ్ తినడానికి. లేని ఐటెం అంటూ లేదు అన్నట్లు పెట్టారు. చాలా చక్కగా అందరం ఫుల్ ఎంజాయ్ చేస్తూ తింటూ, అసలు మార్నింగ్ నైన్కి వెళ్ళిన వాళ్ళం ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు ఇంకా పెళ్ళి దగ్గరే అందరం బ్యాచ్ మొత్తం ఫుల్ ఎంజాయ్ చేసాము. మా యోగా బ్యాచ్ యోగా చేస్తూ తింటూ యోగా చేస్తాం కదా, బ్రహ్మాండంగా తింటాము, బ్రహ్మాండంగా యోగా చేస్తాము. ఇంకా తర్వాత వీడియోస్ అన్నీ యోగా వీడియోసే వస్తాయి. అవి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా యోగా వీడియోస్ అన్నీ. ఇట్లా అంతా భోజనాలకు వెళ్ళి రకరకాల ఐటమ్స్, ఈ ఐటమ్ ఉంది ఈ ఐటమ్ లేదా అన్నట్లు లేకుండా అన్నీ వెజ్, ప్యూర్ వెజ్. ఇక్కడ ప్యూర్ వెజ్ అంటున్నానని అనుకుంటున్నారేమో, తెలంగాణలో మ్యారేజెస్ చేస్తే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉంటుంది పెళ్ళిలో. కానీ ఇక్కడ వీళ్ళు ప్యూర్ వెజ్, చాలా చక్కగా ఏ ఐటమ్స్ మిస్ అవ్వకుండా, ఫ్రూట్స్ అయితే all fruits, ice creams, pan last final టచ్గా పాన్లో అందరూ పాన్ వేసుకొని తర్వాత కొంతసేపు మళ్ళీ ఎంజాయ్ చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ స్నాక్స్ లాగా అవి ఇవి తినడము, అట్లా అందరం ఫుల్ ఎంజాయ్ చేసాము. పెళ్ళంతా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసాము. అసలు సెట్టింగ్ అయితే నాకు ఒక రేంజ్లో నచ్చింది. అసలు దేవతలు నిజంగా అక్కడ కొలువై ఉన్నారా అన్నట్లు సెట్ చేశారు. చాలా బాగా అనిపించింది నిజంగా. మాటల్లో వర్ణించడానికి రావట్లేదు ఆ సీన్, అంత చక్కగా అంత బాగా చేశారు. నేను వెళ్ళిన కాడి నుంచి చాలా బాగుంది చాలా బాగుంది అంటుంటే వాళ్ళంతా సర్లే సర్లే మీ పిల్లల పెళ్ళిళ్ళకి కూడా ఇలా చేయొద్దులే అని ఎగతాళి చేస్తూ కూర్చున్నారు. అలా అందరం కలిసి చక్కగా ఫోటోలు దిగి, ఆ ఫొటోస్ అన్నీ మెమరబుల్ కదా, లైఫ్ లాంగ్ గుర్తుంటాయి. ఆడికి కొందరు అటు ఇటు అంటే భోజనాల సెక్షన్ పెద్దది కదా. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.